Bible చెబుతోంది, బాగా పట్టుకుని వదలకపోతే మనకు బాధ మాత్రమే వస్తుంది. దేవుడు లోతు కుటుంబాన్ని సోదొమ నుండి రక్షించినప్పుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, వెనక్కి చూడకండి. కానీ లోతు భార్య వదలలేకపోయింది. ఆమె హృదయం గతానికి అతుక్కుపోయింది. ఆమె వెనక్కి చూసింది, వెంటనే ఉప్పు విగ్రహంగా మారింది. ఆమె కథ మనకు చెబుతోంది, దేవుడు వదలమన్న దాన్ని పట్టుకుంటే ఆయన సిద్ధం చేసిన ఆనందాన్ని కోల్పోతాం. యేసు లూకా 17వ అధ్యాయం 33వ వచనంలో అన్నాడు, తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకునేవాడు దానిని కోల్పోతాడు, కానీ దానిని వదిలేవాడు ప్రాణాన్ని కాపాడుకుంటాడు. ప్రేమించు, కానీ అతుక్కుపోవద్దు. జాగ్రత్తగా చూడు, కానీ నియంత్రించొద్దు. దేవునిపై విశ్వాసం ఉంచి ఆయన నడిపనివ్వు. నిజమైన స్వేచ్ఛ దేవుని మీద నమ్మకం ఉంచి వదిలేయడంలోనే ఉంది. Faith and Hope AJ channel subscribe చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మద్దతు ఇవ్వండి.